చంద్రకాంత్ చనిపోయిన తర్వాత చాలా పెద్ద పెద్ద విషయాలు జరిగాయి. అసలు చంద్రకాంత్ చనిపోయే ముందు ఏం జరిగింది? తన భార్య ఉంటున్న తన సొంత ప్రదేశానికి వెళ్ళి చంద్రకాంత్ ఏం చేశాడు? 50 లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చాడు? ఇలాగా ఎన్నో కోణాలుగా చంద్రకాంత్ మరణం గురించి ఒక్కొక్క విషయం బయటపడుతుంది. నిజానికి చంద్రకాంత్ ఎప్పుడైతే మన ఈ అమ్మాయి అంటే పవిత్ర జయరాంను తను ఇష్టపడడం మొదలుపెట్టాడో, అంటే అంతకు మునుపు నుంచి కరోనా ముందు నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య క్లోజ్‌నెస్ అయితే ఉందని, కరోనా తర్వాత నుంచి వాళ్ళిద్దరూ ఒకటైపోయారని, ఇక ఇంటికి రావడం కూడా మానేశాడు అంటూ చంద్రకాంత్ పెద్ద భార్య అయిన శిల్ప చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చంద్రకాంత్‌కి సంబంధించిన తన తండ్రి కొన్ని విషయాలు చెప్పడం కూడా జరిగింది. అదేంటి అంటే కరెక్ట్‌గా చనిపోయిన తర్వాత 16వ తారీఖున చంద్రకాంత్ వాళ్ళ ఊరు వెళ్ళాట. అయితే దాదాపుగా 5.5 సంవత్సరాల తర్వాత చంద్రకాంత్ మళ్ళీ తిరిగి తన ఊరు వెళ్ళడం అదే మొదటిసారని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నేనిక్కడ ఉండలేనని, అయితే నేను ఈ ప్రపంచంలోనే ఉండలేనని, నేను తనతోనే ఉంటాను అని గతంలో చెప్పినట్టుగానే చెప్పడం జరిగింది. అయితే ఇక తను లేని ఈ జీవితం నాకు వద్దు అంటూ తను అదే క్రమంలో అంటే తను ముందే చనిపోతున్నాను అని చెప్పేసి తన కుటుంబ సభ్యులకు కూడా చెప్పడంతో ఇమ్మీడియేట్‌గా వాళ్ళ పెద్దల దగ్గరికి తీసుకువెళ్లారు చంద్రకాంత్‌ని. అయితే పెద్దల దగ్గరికి తీసుకువెళ్ళేసరికి అప్పుడు చంద్రకాంత్ ఏమన్నాడంటే, నా పెద్ద భార్యకి అంటే నా శిల్పకి అలాగే తన ఇద్దరి పిల్లలకి సంబంధించి కొంత డబ్బు ఇచ్చి, వాళ్ళ తండ్రికి కొంత డబ్బిచ్చి, ఇక నుంచి నువ్వు వాళ్ళని బాగా చూసుకో. నేను సంపాదించే ధైర్యం అలాగే నా చేతుల్లో సత్తా ఉంది. నేను ఖచ్చితంగా దానికి సంబంధించి కష్టపడతాను అని చెప్పేసి మొదట వాళ్ళ నాన్న దగ్గర నేను చచ్చిపోతానని బయటపడినా, ఆ తర్వాత లేదు లేదు నేను చచ్చిపోను. నాకు చాలా ధైర్యం ఉంది అని చెప్పేసి మాటిచ్చి 50 లక్షల రూపాయలు తన ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా! చిన్న పిల్లలు అంటే శిల్ప భార్య పిల్లలు వాళ్ళకి వాళ్ళ భవిష్యత్తు కోసం తన తల్లిదండ్రులకి ఇవ్వడం జరిగిందట. అయితే ఆ 50 లక్షల రూపాయలు తీసుకున్న తర్వాత ఇక చంద్రకాంత్ కొంత సమయం అక్కడే గడిపి చాలా బాధపడుతూ డిప్రెషన్‌కి గురయ్యి నేను మళ్ళీ వెళ్ళిపోతున్నాను, మళ్ళీ వస్తాను అంటూ వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళిన మనిషి ఇంక తిరిగి రాలేదు. అది జరిగిన విషయం.